దళితులని స్ప్లిట్ చేసి వాళ్ళని వాళ్ళని వాళ్ళనే గ్రూప్స్ లాగా తయారు తయారు చేసి ఫైట్స్ పెట్టి చేసే బీజేపీ పార్టీ కానివ్వండి, టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, మీరు చూసుకోవాలి. గతంలో డెబ్బై సంవత్సరాల నుంచి కాకా గారు మాకు నేర్పించింది, ఒక పేదవాడికి అండదండగా ఉండాలి, వాడి కులం చూడొద్దు, మతం చూడొద్దు, మనిషిలా చూసి ఎవరు ఏదైనా మనము మన వంతు సహకరిస్తే సహకరించాలని చెప్పి నాకు ఎప్పుడు చిన్నప్పటికెళ్ళి నేర్పేవారు. నేను కాకా నీడలో పెరిగిన మనిషిని. ఖచ్చితంగా అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి అభివృద్ధి బాటిలోనే నడిపేయాలి. కానీ ఈ మతం మీద, ఈ కులాల మధ్యలో ఇది ఆల్మోస్ట్ బ్రిటిష్ పరిపాలన లెక్క ఉన్నది. ఎందుకంటే అప్పుడు బ్రిటిషర్స్ కూడా మన దేశాన్ని పరిపాలించాలంటే హిందూ ముస్లిమ్స్ అని చెప్పి డివి డివిజన్ తీసుకొచ్చినారు. ఇప్పుడు కూడా అదే చూస్తున్నాం మనం. దేశంలో కూడా బీజేపీ పార్టీ కానివ్వండి, ఇక్కడ లోకల్గా టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, కులాల మతాల మధ్యలో డివిజన్ తీసుకొచ్చి దళితులని స్ప్లిట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నా విన్నపం అందరికీ, అభివృద్ధి బాటలో నడవాలన్న ఆలోచనతో కృషితోటే సేవ చేస్తున్నాం. కానీ ఎట్లయితే ఈ ఆపోజిషన్ వాళ్ళు ఎట్లయితే ప్రో బడకాయిస్తున్నారో అందరినీ బడకాయించి స్ప్లిట్ చేసి దళితులనే స్ప్లిట్ చేసి వీక్ చేద్దామని ఏదైతే ఆలోచన ఉన్నదో అది చాలా తప్పు. దాన్ని నేను ఖండిస్తున్నాను. నేను అందరి ముందు సభాముఖంగా మళ్ళొకసారి మాటిస్తున్నాను, ఏమనగా నేను ప్రజాసేవ కోసం వచ్చినాను. కులం మతము వాళ్ళ అది డివిజన్ కాకుండా మనిషి అన్న వాడికి పేద ప్రజలందరికీ అండదండగా ఉండి ఎట్లయితే కాకా గారు సేవ చేసినారో మీరందరూ ఆశీర్వాదం ఇచ్చి నాకు ఈసారి అవకాశం ఇచ్చి అన్ని సర్వేలలో నా పేరు చెప్పుకొని నాకు ఈ ఈ ఆపర్చునిటీ ఓ అవకాశం ఇచ్చిండ్రు. ఖచ్చితంగా అందరికీ ప్రజలందరికీ మళ్ళీ కోరుతున్నాను, మీరు గమనించండి, గత పది సంవత్సరాల్లో ఎంత దోచుకున్నారో టీఆర్ఎస్ పార్టీ నాయకులు మన కళ్ళ ముందు ఉన్నది. మన మానేరు బ్రిడ్జ్ కూడా మొన్న కూలిపోయింది, మీరు అందరు చూస్తున్నారు. కాళేశ్వరంలో కూడా పిల్లర్స్ వంగిపోయినాయి, ఇరిగిపోయినాయి, క్రాక్ అయిపోయినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ప్రజాసేవ చేసే ఆలోచన లేకుండా వాళ్ళ జోబులు కడుపులు నింపుకోవాలని చెప్పి చూస్తున్న ఆలోచన తప్పు. పాలిటిక్స్ అనేది ఒక సేవకుడి పాత్ర వేయాలి, ఒక సేవకుడిలా వచ్చి ప్రజలకు సేవ చేయాలి, కానీ ప్రజల సొమ్మే దోచుకోవద్దని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. మీ అందరికీ తెలుసు, గతంలో పది సంవత్సరాల్లో కూడా దళిత బంధు స్కీమ్ అని చెప్పినారు, రైతు బంధు అన్నారు. ఇవన్నీ చెప్పి కేవలము టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ మంత్రులే దళిత బంధువులు, రైతు బంధువులు తీసుకున్నారు, కానీ పేదవాడికి ఇచ్చింది ఏం లేదని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అది ఇవాళ బయటపడుతుంది. బయటపడుతున్న సమయంలో వాళ్ళకి ఏమీ తోచక ఏమీ తోచక ఇట్లాంటి కులం మతం మీద పడి డివిజన్స్ క్రియేట్ చేస్తున్నారు. అది చాలా తప్పు. దాని అగేన్స్ట్ నేను తప్పకుండా పోరాడతాను. అందరినీ కలుపుకొని అభివృద్ధి బాటికి అభివృద్ధి బాటిలో పనిచేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. ఈ ఆప